నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. కొత్తగా ఏ పని ప్రారంభించినా మొదట వినాయకుడికే పూజలు చేస్తుంటారు. విఘ్నేశ్వరుడు పూజలు అందుకున్న తర్వాతనే మిగతా పనులు ప్రారంభిస్తారు. ఇక ప్రతి బుధవారం కూడా వినాయకుడికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. గణనాథుడికి ఇష్టమైన గరికను సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. గణేశుడికి గ‌రిక అంటే ఎందుకంత ఇష్టం? ఆ గరిక వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అనలాసురుడు అనే రాక్షసుడు నిప్పును పుట్టించి లోకాన్నంతా దహించసాగాడట. అయితే దేవతలంతా వినాయకుడి దగ్గరకు వచ్చి తమను రాక్షసుడు వేడిని పుట్టించి ఇబ్బందుల పాలు చేస్తున్నాడని, తమను ఎలాగైనా కాపాడాలని గణనాథుణ్ణి వేడుకోగా వినాయకుడు తమ శరీరాన్ని పంచేసి ఆ రాక్షసుణ్ణి మింగేశాడట. ఆ తర్వాత విఘ్నేశ్వరుడి శరీరంలో వేడి మొదలైందట. చంద్రుడు వచ్చి మంటను తగ్గిస్తానంటూ వినాయకుని తలపై నిలబడ్డాడట. అయినా కూడా వేడి తగ్గలేదట. విష్ణువు తన కమలాన్ని వినాయకుడికి ఇస్తాడట. పరమశివుడు తన మెడలోని పామును గణేశుని బొజ్జ చుట్టూ చుడతాడట. ఎన్ని పరిచర్యలు చేసినా గణపతి శరీరంలో మంటలు తగ్గలేదట. చివరకు కొంతమంది ఋషులు వచ్చి 21 గరిక పోచలు ఘనాపాటి సమర్పిస్తే గణపతి శరీరంలో వేడి తగ్గుతుందని చెప్పడం వల్ల 21 గరిక పోచలు గణేశుని తలపై ఉంచగానే వినాయకుని శరీరంలో మంటలు తగ్గి ఉపశమనం కలిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే తనకు గరికతో పూజిస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలుంటాయని, కష్ట నష్టాలు తీరుస్తానని వినాయకుడు చెప్పడంతో అప్పటి నుంచి గరికతో పూజించడం ఆనవాయితీగా వస్తోంది. అంతేకాదు, ఏ పని అయినా ప్రారంభించేటప్పుడు శుభకార్యాల సమయంలో గణపతిని గరికతో ఆరాధిస్తే చేసే పనుల్లో విఘ్నాలు ఉండవని కూడా గణపతి వరమిచ్చాడని చెప్తారు.